ఈరోజు జైక్యాల పట్టణంలో చిన్న సమావేశం ఏర్పాటు చేసి మిషన్ ఉపయోగించి ఎన్జిఓ జాతీయ పౌర పరిరక్షణ సమితి కమిటీలో కొన్ని మేము అపాయింట్మెంట్స్ నియామకాలు చేయడం జరుగుతుంది ఆ నియామకాలు భాగంగా మేము ఈరోజు అన్ని ఆలోచించి జరిగినటువంటి విధానాలను అన్ని పరిశీలించి మాకు పరకాల సమ్మయ్య గౌర్ గారిని మీడియా తెలంగాణ స్టేట్ ఎన్జిఓ మీడియా ఇన్ఛార్జ్గా అపాయింట్ చేయడం జరిగింది తర్వాత పరకాల అనసూయ గారిని ఉమ్మడి వరంగల్ జిల్లా మహిళా కన్వీనర్ మహిళా ప్రెసిడెంట్గా అపాయింట్ చేయడం జరిగింది తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లా కన్వీనర్గా మాటూరి రవీంద్ర గౌడ్ గారిని అపాయింట్ చేయడం జరిగింది వీళ్ళ అపాయింట్మెంట్స్ వెంటనే అమల్లోకి వస్తాయి వీళ్ళు ఈ అపాయింట్ చేయబడినటువంటి సభ్యులు వీళ్ళు సంస్థ ఆర్గనైజేషన్ కొరకు పూర్తి పూర్తిగా సహాయ సహకారాలు అందించి సంస్థను ముందుకు తీసుకుపోవాలని కోర్టు నేను ఈ యొక్క నియామకాలను ప్రకటిస్తున్నాను